వరకు మీరు ఎలా పనిచేశారు అని ప్రశ్నించారు. దానికి ఎలాన్ మస్క్, నేనొక సాధారణ మనిషిని కాదు, ఒక ఏలియన్ అని చెప్పాడు. అయితే చాలామంది ఇది ఒక జోక్ అని భావించారు. కానీ కొంతకాలంలోనే అతనికి సంబంధించిన కొన్ని విషయాలు అందరినీ ఆలోచనలో పడేశాయి. ఎందుకంటే కొన్ని రోజులకి అమెరికన్లు ఆకాశంలో యూఎఫ్ఓలు కనిపించాయని ఆరోపించారు. అయితే వాటిని ఎలాన్ మస్కే తయారు చేశాడని, అమెరికా ఆర్మీని బలపరచాలనే ఉద్దేశంతో అతను ఈ విధంగా చేశాడని ఎంతోమంది చెప్పారు. కానీ దీని గురించి ఎలాన్ మస్క్ అసలు స్పందించలేదు. అయితే ఏలియన్స్కి సంబంధించిన ఈ ప్రపంచంలోనే ప్రముఖ సైంటిస్ట్ అయిన ఆల్బర్ట్ ఐన్స్టీన్ కూడా ఎన్నో విషయాలు చెప్పాడు. అతను చెప్పిన విషయాలు విని ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఐన్స్టీన్ మన మనుషులు తప్ప మరెవరూ యూఎఫ్ఓలని తయారు చేయలేరని, ఒకవేళ తయారు చేసినా కేవలం మన మనుషులే దాన్ని అదుపు చేయగలరని చెప్పాడు. ఈ ప్రపంచంలోని ప్రముఖ సైంటిస్ట్ అయిన ఐన్స్టీన్ కూడా ఈ విధంగా చెప్పడంతో ప్రతి ఒక్కరూ ఆలోచనలో పడ్డారు. అసలు మన బ్రహ్మాండం ఎంత పెద్దగా ఉంటుంది అంటే దాని గురించి తెలుసుకునే కొద్దీ ఎన్నెన్నో రహస్యాలు బయటపడుతూ ఉంటాయి. ఇప్పటి వరకు మన మనుషులు బ్రహ్మాండం గురించి కేవలం 5% మాత్రమే తెలుసుకోగలిగారు. ఆ సమాచారం తెలుసుకోవడానికి మనకి దాదాపు కొన్ని వందల సంవత్సరాల సమయం పట్టింది. అలాంటిది బ్రహ్మాండంలో ఉన్న రహస్యాలు అన్నిటి గురించి తెలుసుకోవాలంటే కొన్ని లక్షల సంవత్సరాలు పడుతుందని.